Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై మూడవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మంగళవారం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మదనపల్లి ధరలు తెలుసుకుంటే ముందుగా ఈ పొడికాయలు చూసుకుంటే ఇవి నూరు రూపాయల నుంచి మొదలై నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై రూపాయల వరకు అయితే ఈ పొడికాయలు పలకడం జరిగింది. Hundred rupees to one fifty rupees, నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పొడికాయలు పలికాయి. ఇక మిక్సింగ్ కాయలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు మచ్చకాయలు చూసుకుంటే ఇవి నూట యాభై రూపాయల నుంచి మొదలై నూట డెబ్బై, రెండు వందలు, రెండు వందల ముప్పై, రెండు వందల యాభై, రెండు వందల డెబ్బై, మూడు వందల వరకు అయితే ఈ మిక్సింగ్ కాయలు పలికాయి. నూట యాభై నుంచి మూడు వందల వరకు one fifty rupees to three hundred, నూట యాభై నుంచి మూడు వందల వరకు మిక్సింగ్ కాయలు పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఇవి చూసుకుంటే ఇవి మూడు వందల నుంచి మొదలై మూడు ఇరవై, మూడు నలభై, మూడు అరవై, మూడు ఎనభై, నాలుగు వందల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు మూడు వందల నుంచి నాలుగు వందల వరకు three hundred rupees to four hundred rupees second క్వాలిటీలు పలకడం జరిగింది. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే ఇవి నాలుగు వందల నుంచి మొదలై నాలుగు పది, నాలుగు ఇరవై, నాలుగు ముప్పై, నాలుగు నలభై, నాలుగు యాభై, నాలుగు అరవై, నాలుగు డెబ్బై రూపాయల వరకు కూడా క్లాస్ నాలుగు నుంచి నాలుగు డెబ్బై వరకు పలికాయి. ఎక్కువ మార్కెట్ మొత్తం క్లాస్ ఐటాలు ముక్కాలు భాగం అంతా నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై వరకు పలికాయి. అంతమైతే అంత క్లాస్ అయితే అంత టాప్ క్వాలిటీ లేవు, ఒక రకంగా బాగానే ఉన్నాయి. ఆ కాయలు చూసుకుంటే నాలుగు నుంచి నాలుగు యాభై వరకు పలికాయి. మంచి టాప్ రేట్లు టాప్ క్వాలిటీ ఉండే కాయ చూసుకుంటే నాలుగు ఎనభై, నాలుగు తొంభై, ఐదు వందలు ఇలా టాప్ రేట్లు పలికాయి. ఒక మండీలో చూసుకుంటే చిన్న ఐటము ఈరోజు ఐదు వందల ఇరవై రూపాయలు టాప్ రేట్ పలికితే ఒక మండీలో ఐదు వందలు పలికింది, ఒక మండీలో నాలుగు తొంభై ఇలా టాప్ రేట్లు పలికాయి. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు అయితే టాప్ రేట్లో ఆరు రూపాయల ధర తగ్గింది. మామూలుగా ఈ క్లాస్ ఇవన్నీ చూసుకుంటే డెబ్బై ఎనభై రూపాయల ధర అయితే ఈరోజు మామూలుగా తగ్గడం జరిగింది. ఈరోజు దిగుమతులు పెరగడం వల్ల ధర అయితే తగ్గింది. దిగుమతులు కూడా టాప్ క్వాలిటీలు అయితే తక్కువ ఉన్నాయి. ఒక మీడియాలు, సెకండ్ క్వాలిటీలు, క్లాస్ ఐటాలు కొన్ని ఎక్కువగా ఉన్నాయి. టాప్ క్వాలిటీలు అయితే తక్కువ. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.